Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
రానున్న సాధారణ ఎన్నికల్లో Darsi అసెంబ్లీ సీటు జనసేన పార్టీకి ఖాయమైనట్లు సమాచారం. తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా ప్రకాశం జిల్లాలో Darsi స్థానం నుండి జనసేన అభ్యర్థిని రంగంలోకి దించే యోచనలో ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అభ్యర్థిని ఖరారు చేసింది. అందుకు తగ్గట్టుగానే ఎన్నికల ప్రచారం కూడా మొదలెట్టి అన్ని గ్రామాలను చుట్టి వస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం నేటి వరకు ఇరు పార్టీల్లో అనగా జనసేన, తెలుగుదేశం తరపున అభ్యర్థి ఎవరన్నది తేల్చడంలో కొంత వెనకబడిందనే విమర్శలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా అందుతున్న తాజా సమాచారం ప్రకారం జనసేన పక్షాన garikapati venkat లేదా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వీరిరువురిలో ఎవరు పేరు ఫైనల్ చేయవచ్చన్నది ఒకటి రెండు రోజుల్లో తెలిసే అవకాశం ఉంది.
Like, share, subscribe, and get notification.